ఏమిటి అందరూ ఎందుకిలా మౌనంగా కూర్చున్నారు మిమ్మల్ని మాట్లాడండి నాయకులు పుట్టించిన మతాల మారణ హోమంలో మిగిలిన బూడిద కుప్పలు మాట్లాడలేవు ప్రతికున్న నేరానికి కనీసం మీరన్నా మాట్లాడండి చచ్చిన వాళ్ళ కోసం ప్రతికున్నంతకాలం ఇలాగే ఏడుస్తూ కూర్చుంటారా కన్నీళ్లను నిప్పురగలు చేసి అన్యాయాలను ఎదుర్కొంటారా చెప్పండి మందిరంలో భజన చేసి మసీదులో ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం లేదు రాజకీయ గుండాల కాళ్ళు చేతులు తలలు నరికి మసీదులకు కు దేవాలయాలకు తోరణాలు కట్టాలి మనుషుల్ని మతాల పేరుతో వేరు చేసి రెచ్చగొట్టి ఒకరి తలనొకరు నరుక్కుని ఆటకి నాగరికత సృష్టించిన నీచిల నెట్లతో నమేధం చేసి ఆ పునీ సోధి తెలుసా తెలుసా తెలియకుండా ఎందుకు నోటికొచ్చేటం అవుతావు రాహా ఇదోరాహా అడుగు అడుగుల్ బిండల్లో అడుగు ఎవరు ఎవరు ఓళ్ళమ్మో నిలున్న అన్యాయంగా నరికి చంపేవారు చెప్తారు చెప్పండి రాహా చెప్పండి ఎవరు మీ అమ్మని అన్యాయంగా నరికి చంపారో చెప్పండ్రా హిందువులు నిలబడిందా నిలబడిందా హిందువులు హిందువులు చంపారు మంచంలో ఉచ్చ పోసుకునే ఈ పిల్లలకు హిందువులు ముస్లింలు అని నేర్పింది ఎవరు కనీసం వీళ్ళ పేర్లైనా వీళ్ళు సరిగ్గా చెప్పగలరా లాగులు గుండెలు కూడా పెట్టుకోవడం చేత పిల్లలకు వీళ్ళ తల్లి నరికింది ఏ మతం వాళ్ళని చెప్పింది ఎవరు చెప్పి స్మైల్ రాహీం రహీం ఎవరు ముస్లిం నలభై సంవత్సరాల నుంచి శ్రీరామ నుంచి చేస్తున్న ముస్లిం అవునా ఈయనెవరు భారతమ్మా నీ పిల్లానికి పాలు రాకపోతే నీ పిల్లలకు పాలు ఇచ్చిన భారతమ్మా తల్లి పాలకి మతం లేకపోతే ఆ పాలు తాగిన నీ పిల్లలకు నీకు మతం గురించి మాట్లాడే హక్కు గురించారు రైట్ ముస్లిం ఏదో చెప్పు ఏది హిందువుల ఏది ముస్లిం నెత్రులు చెప్తావా చూడు వాసన పిల్చి చెప్తావా పీల్చు నేను హిందువులనే మా అమ్మ కడుపులో అరవై నెలలు నువ్వు ముస్లిం అనే డెబ్బై నెలలు ఉన్నావా ఆకలిలో తేడా లేదు అనుభవించే దరిద్రంలో తేడా లేదు సుఖం అనుభవించిన తేడా లేదు లేవు హిందూవా కాదు రామజు ఎందుకు చేశాడు అల్లా బలాకరిగా అల్లా మాలిక్ అన్న సాయిబాబా హిందువా ముస్లిమా అనే ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరూ ఎందుకు పూజ చేస్తున్నారు వెంకటేశ్వర రెండో భార్య బీబీ నాంచమ ముస్లిం అని మీరే అంటున్నారు ఓ హిందూ ముస్లిం స్త్రీని పెళ్ళాడితే మతం వారి మరి పిల్లలు పుట్టరా నిన్నటి వరకు ఒకరి పండుగల్లో మరొకరు పాలు పంచుకునే ఆనందంగా ఉండేవాళ్ళు ఒకరి కష్ట సుఖాలు పంచుకునే వాళ్ళు దేవుడు తినడానికి తిండి తాగడానికి నీళ్లు పెంచడానికి గాలి ఇచ్చాడు కానీ మతాలు చావు సృష్టించాడా ఈ ప్రపంచంలో ఉన్న రెండే రెండు మతాలు ఒకటి బ్రతుకున్న వాళ్ళ మతం రెండు చచ్చిన వాళ్ళ మతం ఏ మతం చెప్పింది మరో మతాన్ని చంపమని ఏ మత ప్రవక్త చెప్పాడు మరో మతాన్ని నాశనం చేయమని అదే నిజమైతే మందిరాలు మసీదులు ప్రార్థన చేసే స్థలాలు కావు దేవుడిని పెట్టిన స్థలాలు శవాల్ని పిక్కు తినడానికి కుక్కలు మోసుకెళ్ళడానికి గడిదలు వచ్చాయి సభాష్ సభాష్ వెంట పేపర్ వాళ్ళు టీవీ వాళ్ళు వచ్చారు రేపు మీ ఫోటోలు పేపర్లో రావాలిగా టీవీలో మీద పిండాకుడు పొట్టాలు కట్టుకోవడానికి వచ్చారు అధికారం కోసం పక్కలేసే బ్రోకర్లు పదవి కోసం తల్లిని చిల్లిని పెళ్ళని తలిచి డా నీ గారు పోయేటప్పుడు హే రామ్ అన్నాడు గాని యా అల్లా అనలేదని మతాల కుంపట్లు కూడా వెలిగిస్తారు ఆగండ్రా ఇది మా నిరుపేదల పవిత్రమైన నేత్రులతో తలసిన స్థలం మీ పాపిష్టి పాదాలతో అపవిత్రం కావడానికి వీల్లేదు మతం పేరుతో మీరు మనుషులను విడతీస్తే మనమత్వం పెరుగుతూ మేమంతా ఒక్కటవుతాం విడదీసి పాలించి తెల్లవారి నేత్రులు మీరు అనుసరిస్తే నరక తీసి మిమ్మల్ని ధర్మ పెడతాం ఇదిగో భర్త పయ్య ఊరికే ఆవేశపడాల్సిన సమయం కాదు ఇది ఆపదలో ఉన్న ప్రజల్ని ఆదుకోవాల్సిన సమయం ఎంతసేపు నీ గోలు నీదే గాని మేము చెప్పి తినిపించుకో ఇదిగో మీ కన్నీళ్లు తోగడానికి మీకు జరిగిన అన్యాయం మీద కమిషన్ మేము ప్రభుత్వానికి డిమాండ్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాం మీకు జరిగిన అన్యాయానికి యావత్ భారతదేశం సిక్కుతో తలవంచుకోవాల్సిన ఇసాధికర సమయం ఇది వాడి వాడి అరిగిపోయిన రికార్డు రెడీమేడ్ చుక్కల్లా రెడీమేడ్ స్టేట్మెంట్ తో వచ్చిన మీ సానుభూతి దొంగక నీళ్లు మాకొద్దు ఇది ప్రజాస్వామి వ్యతిరేక చర్య మేము అహింసవాదా మీరు వాదులైతే మీ పక్కన గన్ను పట్టుకున్న పోలీసులు ఎందుకు అది సంతోషమా నిన్నే ఇంకొక క్షణం మీరు ఇక్కడ ఉన్నారంటే